Law social media చూస్తున్న మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం చర్చించబోయేటటువంటి అంశం, కని పెంచి మనల్ని ఎంతవారిని చేసినటువంటి తల్లిదండ్రుల్ని అనాథ శరణాలయాల పాలు చేస్తూ వారి తలక యోగక్షేమాలు కూడా చూడకుండా వారికి వృద్ధాప్యంలో కడసారి కూడా వారికి మన వంతుగా మనం వాళ్ళకి చేయాల్సినటువంటి చూడాల్సినటువంటి ఆ బాధ్యతను విస్మరించి ఈరోజు ఎంతోమంది కుమారులు కానీ కుమార్తెలు కానీ ఎంతో దుర్భరమైనటువంటి జీవితాల్ని ఈరోజు ఆ తల్లిదండ్రులకు ఇవ్వడం, దాంతో వారు చివరి క్షణాల్లో ఎవరూ లేకుండానే చనిపోయేటటువంటి పరిస్థితులు ఈరోజు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో జరిగాయి అనుకుంటే పొరపాటు. ఎందుకంటే ఇప్పుడు ఈ ఆధునిక యుగంలో ప్రజలు తెలివి బాగా ఎక్కువ అయిపోయినప్పటికీ, సాంకేతిక పరిజ్ఞానం ఎక్కువగా ఉన్నప్పటికీ, ఈ సాంకేతిక పరిజ్ఞానంతో ఉన్నటువంటి ఈ జీవన విధానంలో మార్పులు చేసుకొని కుటుంబ వ్యవస్థలు విచ్ఛిన్నం చేసుకొని అత్త మామ తల్లి తండ్రి అనేటటువంటి ఒక విచక్షణ లేకుండా వారు తన తన జీవితాల్ని వేరువేరుగా వేరే వేరే సంసారాలతో జీవించడం, వేరే వేరుగా కుటుంబాలను ఏర్పరచుకోవడం వలన వారికి వృద్ధాప్యం కలిగించేటటువంటి తల్లిదండ్రులు ఈరోజు అడ్డుగా ఉన్నారని చెప్పి ఫీల్ అవుతూ వారు దాన్ని తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా తల్లిదండ్రులకి వృద్ధాశ్రమాల్లో చేర్పించడం, వారి యొక్క యోగక్షేమాలు చూడకుండా వారిని ఒక ఏకాకిగా వదిలేయడం అనేది కొంత బాధాకరమైనటువంటి విషయం. ఇక ఈరోజు మనం ఈ ఎపిసోడ్లోని ఈ తల్లిదండ్రులకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ప్రశ్నించేందుకు ఈ ఎపిసోడ్ని చేయడం జరుగుతుంది. ముందుగా మిత్రులందరూ కూడా దయచేసి మన ఈ Law Social Media ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. మీరు బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మనం చేసేటటువంటి ఈ లీగల్ పరమైనటువంటి ఎపిసోడ్స్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటాయి. ఇక ఈరోజు మనం చర్చించేటటువంటి అంశంలో ఇలాంటి పరిస్థితులను గమనించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి వృద్ధులపై జరుగుతున్నటువంటి వివక్షతని గమనించినటువంటి ప్రభుత్వాలు వీరిపై కొన్ని రకాలైనటువంటి సెక్షన్లను తేవడం, కొన్ని యాక్ట్ల ద్వారా వారికి ప్రొటెక్షన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అందులో ఒకటిగా మనం భావించేదే సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ సంబంధించినటువంటి యాక్టు. ఇది 2019లో వచ్చింది. ఈ 2019లో వచ్చినటువంటి సీనియర్ సిటిజన్ వెల్ఫేర్ యాక్ట్కు సంబంధించి ఒకసారి కనుక మనం పరిశీలించినట్టయితే, ఎవరికైనా వారు ఉంటున్నటువంటి ఇంటిలో ఆడవారైనా మగవారైనా వృద్ధ వయసు మీరినటువంటి వ్యక్తులు ఎవరైతే సీనియర్ సిటిజన్స్ ఉన్నారో మీపై ఎటువంటి అబ్యూజెస్ జరిగినా కూడా, ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు చెప్పుకోవడానికి మీకంటూ గవర్నమెంటు కొన్ని స్థానాలను ప్రకటించింది. ఆ ప్రాంతాలకి మీరు తెలియజేయడం ద్వారా కూడా రక్షణ పొందడానికి అవకాశం ఉంటుంది. అవి ఏమి అనేది ఒకసారి మనం ఆలోచించినట్టయితే డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్స్ మీకు ఎప్పటికప్పుడు ఉంటారు. ఈ డిస్ట్రిక్ట్ సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్స్ని మీరు కనుక ఒకసారి అప్రోచ్ అయినట్టయితే, మీ సమస్యలను లిఖితపూర్వకంగా ఇచ్చినట్టయితే దాన్ని Deputy superintendent of police DSP స్థాయి అధికారి దీనికి హెడ్గా ఉంటారు. ఆయన ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్గా నిజంగా ఇందులో అబ్యూజెస్ జరిగిందా లేదనేది చేసి వారు ఫైల్ చేయడం అనేది జరుగుతుంది. దీంతోపాటు సీనియర్ సిటిజన్ యాక్ట్ కనుక ఒకసారి మనం చూసినట్టయితే సీనియర్ సిటిజన్ యాక్ట్ 2019లోని సెక్షన్ 2, సెక్షన్ 3, సెక్షన్ 4 ప్రకారం ఎవరైతే ఇంట్లో ఈ రకమైనటువంటి సీనియర్ సిటిజన్ల పట్ల వివక్షత కలిగి వారిని ఇబ్బంది కలిగించేటటువంటి విధంగా ప్రవర్తించారో వారికి అన్నపానాలు లేకుండా చేస్తూ వారి శారీరకంగా, మానసికంగా, మెంటల్లీ ఇబ్బంది పెడుతూ ఉన్నారో వారిపైన కేసులు నమోదు చేయడానికి కూడా ఈ రకమైనటువంటి సెక్షన్లు దోహదపడతాయి. అలాంటి వ్యక్తుల్ని సుమారు 6 నెలల పాటు కారాగార శిక్ష విధించేటటువంటి అవకాశం కూడా కోర్టులకు ఉన్నాయి. ఇక దీంతో పాటుగా ఎవరైతే ఈ రకమైన అబ్యూజెస్ని చేస్తున్నారో అటువంటి పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులను హింస పెడుతున్నటువంటి పిల్లలు ఉన్నారో అటువంటి వారికి 10,000 రూపాయల జరిమానా కూడా విధించమని చెప్పి ఈ చట్టంలో పొందుపరచబడి ఉంది. కావున మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది సీనియర్ సిటిజన్స్ తాలూకా రక్షణ అనేది మన తాలూకా ముఖ్య ఉద్దేశం. సీనియర్ సిటిజన్స్ని మనం కనుక రక్షించుకున్నట్టయితే మనం రేపు ఉన్నత స్థాయిలో మన తాలూకా మన భవిష్యత్తులు బాగుంటాయని చెప్పి మంచి మార్గంలో మనం వెళ్ళడానికి దోహదపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనం చేసేదే మన పిల్లలు చేస్తారు కాబట్టి ప్రతిదీ కూడా మన పిల్లలు మనల్ని అనుకరిస్తారు అన్న విధానాలు నడుస్తున్నప్పుడు మనం మంచిగా మన తల్లిదండ్రులతో నడుచుకున్నప్పుడు తల్లిదండ్రులతో మనం వెళ్ళేటటువంటి విధానమే మనతో పాటు మన పిల్లలు కూడా ఉంటారు. కాబట్టి వారిని ఎప్పటికప్పుడు ఈ తాత నానమ్మ కానీ తాత అమ్మమ్మలతో ఎప్పుడు కలిసి ఉండేటట్టుగా చేయడం, అదేవిధంగా ఎప్పుడూ కూడా ఇబ్బంది కలిగేటటువంటి విధానాలు లేకుండా ఎప్పుడూ కూడా ఈ రకమైనటువంటి సీనియర్ సిటిజన్స్ని ఇబ్బంది కలిగించకుండా వారికి కావాల్సినటువంటి వెల్ఫేర్ని అందించి వారి బాగోగులు చూసుకోవాలి. వాళ్ళ ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు వారికి వైద్య సహాయం కొరకు మీరు తప్పనిసరిగా చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన కన్న తల్లిదండ్రుల్ని ఎప్పటికప్పుడు మనం జాగ్రత్తగా చూసుకోవాలి అనేటటువంటి ముఖ్య ఉద్దేశం కనుక ఉన్నట్టయితే మనం ఒక ఉన్నత స్థాయిలో నిలబడతాము అనేది కూడా గుర్తుపెట్టుకొని ఇకపైన సీనియర్ సిటిజన్స్ని ఎప్పటికప్పుడు రక్షణ కలిగించేటట్టుగా చట్టాలు రూపాంతరాలు చెందుకుని ఉన్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు మీరు అవగతం చేసుకొని చట్టాలపై అవగాహన కల్పించుకొని ఎటువంటి తప్పులు చేయకుండా ఉండడం శ్రేయోదాయకంగా ఉంటుంది. అలా కాదు మేము చట్టాలకు వ్యతిరేకంగా ప్రయాణం చేస్తాము అనుకుంటే మీకు శిక్ష తప్పదు, జైలు పాలు అయ్యేటటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి కొంచెం చట్టాలపై అవగాహన కలిగించుకోండి, ఒక మంచి స్థాయిలో జీవనాన్ని సాగించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.